హాయ్ ఫ్రెండ్స్, మరి వచ్చేసేయండి ఇవాళ కలెక్షన్స్ చూసేద్దాం. మరి ఇవాళ కలెక్షన్స్ ఏంటంటే నైటీస్ వేర్ కలెక్షన్స్ అండి. ఈ నైటీ వేర్లో మనకి ఇంతకుముందు చూస్తున్న వీడియోలో మీరు చూసే ఉన్నారు, మనకి కాటన్లో వచ్చేసాయి అండ్ క్రేప్ సిల్క్లో వచ్చేసాయి. అండ్ మనకి మంచి మంచి ఫ్యాబ్రిక్స్తో పాటు మంచి డిజైన్లు, అంటే మీకు కొత్త కొత్త డిజైన్లో కూడా మన నైటీ వేర్లో చూస్తున్నారు కదా. ఈ రోజు కూడా ఇస్తా హౌస్లో మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్స్ అనేది నైటీ వేర్లో వచ్చేసాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి సమ్మర్లో చాలా వరకు మనం వేర్ చేసేది ఏంటంటే కాటన్ నైటీస్. మరి కాటన్ నైటీస్లో మనకి చాలా రకాల ఫ్యాబ్రిక్కే కాకుండా దానికి తగ్గ డిజైన్లో మనకి ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ ఇలా టై చేసుకోవడానికి కూడా ఈ విధంగా దీనికి ఇలా బెల్ట్ టైప్లో ఒక ఇలా టై చేసుకోవడానికి ఇచ్చేసారు. అండ్ మీరు స్లీవ్స్ కూడా చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మీకు క్రీమ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ పైపింగ్ అనే వచ్చేసింది. అండ్ మీకు ఇక్కడ నెక్ దగ్గర కూడా మనకి వి షేప్ నెక్ వచ్చేసింది. టోటల్ గా కూడా మీకు ఇక్కడ లెంత్ వైజ్ అనేది మనకి ప్రాపర్ కట్ వచ్చేస్తుంది nighty చూస్తున్నట్లయితే. అండ్ ఇక్కడ కాటన్ లో అనేది చాలా రకాల కలెక్షన్స్ అనేది ఉన్నాయండి, చూస్తున్నారా. ఇది మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది, ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది, చూస్తున్నారా, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయండి. మనకి ఇక్కడ టాజల్స్ వచ్చేసింది, చూస్తున్నారా, ఇది చాలా డిఫరెంట్ వచ్చేసిందండి. ఇలా మీరు ఇలాంటి మోడల్స్ కావాలనుకుంటే ఇలా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలానే మీరు కూడా లైవ్లో పర్చేసింగ్ చేయండి. సో మరి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయాలనుకుంటే అమౌంట్ ఎంత మేడం, మేము ఎంత ఆర్డర్లో చేయాలి? ఫ్రెండ్స్, ఇక్కడ నైటీలో 50 రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఒకవేళ తీసుకోవాలని ఓన్లీ నైటీనే కాదండి, మన లేడీస్కి సంబంధించిన కొన్ని వెరైటీస్ అనేది మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఓన్లీ మీరు 25,000 మీరు పెట్టుబడి పెట్టండి, అది కూడా సిఓడి ఆప్షన్లో మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కొన్ని నైటీస్ వేర్ తీసుకోండి, కొన్ని కుర్తీస్ తీసుకోండి, కొన్ని శారీస్ తీసుకోండి, బ్లౌజెస్ తీసుకోండి. అలా 25,000లో కూడా మీకు నచ్చిన వెరైటీ కలెక్షన్స్ అనేది తీసుకొని మీరు చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇందులో మనకి ఫుల్ లెంత్ స్లీవ్ వచ్చేసింది. మనకి టోటల్గా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా నైటీస్ కలెక్షన్ చూసారు కదా, మరి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్కి ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి అండ్ వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి, నైటీస్ని మీ ఇంటికి తెచ్చుకోండి. అండ్ ఒకసారి ఒక చిన్న మాట అండి, ఇక్కడ మన ఫ్రాంచైజీ గురించి. ఫ్రాంచైజీ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ అన్ని డీటెయిల్స్ మీకు అమౌంట్ పరంగా కానీ, అందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి అండ్ అదేవిధంగా మీరు ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలాంటి వెరైటీస్ పెడితే మీకు త్వరగా గ్రోత్ అవుతుంది, అన్ని డీటెయిల్స్ మీకు తెలుగులో చెప్తారు. కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you. ఇది చూడండి, ఇది కూడా మనకి cotton fabric with contrast colour combinations తోటి వచ్చేసింది. ఇక్కడ మీకు నెక్ దగ్గర చూస్తున్నట్లయితే మీకు మనకి కొంచెం 2 బటన్స్ వచ్చేసింది, డిఫరెంట్ డిజైన్ తోటి ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి. మనకి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో nighty కలెక్షన్లో మనకి అంత మంచి డిజైన్సే కాకుండా ఫ్యాబ్రిక్ అయితే మీకు ఒక 5-6 రకాల ఫ్యాబ్రిక్లో మనకి మంచి కలెక్షన్స్ అనేది ఉంది. ఈ దీంట్లో చూడండి, ఇక్కడ మనకి కొంచెం నెట్టెడ్ టైప్లో వచ్చేసింది స్లీవ్స్కి, చూస్తున్నారా, ఈ విధంగా వచ్చేస్తుంది. అన్నీ కూడా మీరు ఇక్కడ ఒకదానికి మించిన ఒక కలెక్షన్స్ అంటే డిజైన్లో మీరు చూడొచ్చు. మనకు nighty లో కూడా ఇప్పుడు ఫ్యాషనబుల్గా డిజైన్లు వస్తున్నాయి కదా, అలాంటి కలెక్షన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది కూడా చూడండి, మనకి బ్లాక్ కలర్తో పాటు ఇక్కడ మీకు మల్టీ కలర్ ఆప్షన్స్ తోటి మొత్తం కూడా లైన్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ నెక్ దగ్గర కూడా ఒక డిఫరెంట్ డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ మొత్తం కూడా మెరూన్ కలర్ ఆప్షన్స్ తోటి డిజైన్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు. అండ్ ఇది చూడండి, blue and white colour combination లో వచ్చేసింది. ఇది కూడా మనకి proper length wise and free size వచ్చేస్తుందండి. ఇలాంటి వాటిలోనైతే మీకు కంపల్సరీ ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ ఇలాంటి అంటే మనకి లాంగ్ లెంత్ లోనే కాకుండా మీకు టాప్ బాటమ్ లో కూడా మనకి కలెక్షన్స్ అనేది అందుబాటులో ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇది మనకి లైట్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. నెక్ దగ్గర కూడా మనకి పైపింగ్ విత్ బటన్స్ వచ్చేసింది. డిఫరెంట్ వర్క్ షేప్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే స్లీవ్స్ లో కూడా మీకు ఇక్కడ డిజైన్స్ కావాలనుకుంటే అలాంటి డిజైన్స్ కూడా ఉంటుంది. సో మీకు ఇవన్నీ కూడా మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ వీడియో కాల్లో కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఏదైనా కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారా, ఈ విధంగా మనకు వచ్చేస్తుంది. ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది, కాటన్ మోడల్లో వచ్చేస్తుంది. ఇది చూస్తున్నారా, ఇది కూడా మనకి చాలా వరకు అయితే నేను ఈ వీడియోలో కాటన్కి సంబంధించిన కలెక్షన్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూస్తున్నారా, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. కానీ ప్రతి దాంట్లో కూడా మీరు ఇప్పటి వరకు చూసిన కలెక్షన్లో కొన్ని డిజైన్స్ అయితే చాలా రకాల డిజైన్స్ అనేది మీరు చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి మీకు వచ్చే కస్టమర్స్ కూడా నైటీస్ వేర్లో అట్రాక్టివ్ కావాలంటే ఇక్కడ మీకు వేరు వేరు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సే కాకుండా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో కూడా మనకి ఇక్కడ మంచి కలెక్షన్లో అందుబాటులో ఉంటాయి. అది కూడా మనకి మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్లో. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది కొంచెం మనకు డిఫరెంట్ ఫ్యాషన్గా ఇచ్చేసారు. ఇందులో మనకి కొంచెం కూడా ఇక్కడ మనకి చీతా డిజైన్ అంటారు కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అలాంటి ప్రింట్ వైజ్ చూస్తుండొచ్చు, చూస్తున్నారా మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ మీకు మళ్ళీ కూడా ఇక్కడ టై చేసుకోవడానికి ఇది ఇచ్చారు. అండ్ అదే విధంగా ఇక్కడ మీకు ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది నెక్ దగ్గర, చూస్తున్నారా. nighty లో కూడా మనకి ఇన్ని రకాల నైటీస్ అనేది మనం ఇక్కడే చూస్తున్నాం కదా. సో ఇది చూడండి, ఇది చూస్తున్నట్లయితే ఇది మీకు బ్యాక్ సైడ్ జిప్ వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా మనకి డిఫరెంట్ నెక్ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ ఈ విధంగా డిజైన్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు. స్లీవ్స్ లో మనకి ఇక్కడ టాజల్స్ వచ్చేసింది, చూస్తున్నారా. ఇది చాలా డిఫరెంట్ వచ్చేసిందండి. ఇలా మీరు ఇలాంటి మోడల్స్ కావాలనుకుంటే ఇలా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలానే మీరు కూడా లైవ్లో పర్చేసింగ్ చేయండి. సో మరి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయాలనుకుంటే అమౌంట్ ఎంత మేడం, మేము ఎంత ఆర్డర్లో చేయాలి? ఫ్రెండ్స్, ఇక్కడ nighty లో 50 రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఒకవేళ తీసుకోవాలని ఓన్లీ nighty నే కాదండి, మన లేడీస్కి సంబంధించిన కొన్ని వెరైటీస్ అనేది మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఓన్లీ మీరు 25,000 మీరు పెట్టుబడి పెట్టండి, అది కూడా సిఓడి ఆప్షన్లో మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కొన్ని నైటీస్ వేర్ తీసుకోండి, కొన్ని కుర్తీస్ తీసుకోండి, కొన్ని శారీస్ తీసుకోండి, బ్లౌజెస్ తీసుకోండి. అలా 25,000లో కూడా మీకు నచ్చిన వెరైటీ కలెక్షన్స్ అనేది తీసుకొని మీరు చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇందులో మనకి ఫుల్ లెంత్ స్లీవ్ వచ్చేసింది. మనకి టోటల్గా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా నైటీస్ కలెక్షన్ చూసారు కదా, మరి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్కి ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి అండ్ వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి, నైటీస్ని మీ ఇంటికి తెచ్చుకోండి. అండ్ ఒకసారి ఒక చిన్న మాట అండి, ఇక్కడ మన ఫ్రాంచైజీ గురించి. ఫ్రాంచైజీ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ అన్ని డీటెయిల్స్ మీకు అమౌంట్ పరంగా కానీ, అందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి అండ్ అదేవిధంగా మీరు ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలాంటి వెరైటీస్ పెడితే మీకు త్వరగా గ్రోత్ అవుతుంది, అన్ని డీటెయిల్స్ మీకు తెలుగులో చెప్తారు. కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you.